Hello, నమస్తే అండి. నేను doctor Grishma, fertility consultant, ferty nine fertility center, Kukatpally. ఈరోజు మనం కొన్ని స్పెషల్ ఆఫర్స్ అనేవి మన సెంటర్లో ఉన్నాయండి, వాటి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి కొన్ని ప్యాకేజెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఏంటి అంటే మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యేవి ఈ ప్యాకేజ్లో మనకి almost six hundred five ninety nine రూపీస్లోనే వస్తాయి. సో దీంట్లో ఏమేమి ఇంక్లూడెడ్ ఉన్నాయి అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ ఒకటి, ఇంకొకటి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్కి మనకి ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కన్సల్టేషన్ ఒకటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఎంహెచ్ టెస్టింగ్ అనమాట. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, అంటే ఫీమేల్లో ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది అని చెప్పేసి. సో నెక్స్ట్ ప్యాకేజ్ వచ్చేసి అది almost seven thousand five hundred rupees మనకి నైన్ నైంటీ నైన్ ప్యాకేజ్లో వస్తుందన్నమాట. దీంట్లో కూడా మనకి కన్సల్టేషన్ ఫ్రీ, అట్లాగే సెమెన్ అనాలిసిస్ ఫ్రీ, మనకి A M H free, ultrasound scan free, దాంతోపాటుగా సిరాలజీ అంటే వైరల్ మార్కర్స్ అనమాట, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా తెలుసుకోవడానికి. ఈ ఆఫర్ మనకి ముప్పై సెప్టెంబర్ వరకు వర్తిస్తుంది. సో అంటే ఎవరికైనా సంతానలేమి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆఫర్ని వినియోగించుకొని చక్కటి కన్సల్టేషన్ పొంది ప్రెగ్నెన్సీతో వెళ్ళాలి అని కోరుకుంటున్నాం. Thank you.